నవ్వటం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం. ఎలాంటి రోగాలు బారిన పడకుండా తెలుగు ప్రేక్షకుల్ని తన హాస్యంతో కడుపుబ్బా నవ్వించారు నటుడు sudhakar గారు. హీరోల కోసం సినిమాలు చూస్తుంటారు, కానీ sudhakar సినిమాలు ఉన్నారంటే ప్రత్యేకించి ఆయన కోసం థియేటర్ కు వెళ్లిన రోజులు ఉన్నాయి. అలాంటి స్టార్ కమెడియన్ గా ఒక వెలుగు వెలిగిన sudhakar అనారోగ్య కారణాలతో ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. పవిత్ర ప్రేమ, అగ్నిపూలు, మజ్ను, చక్రవర్తి, యముడుకు మొగుడు, ఒంటరి పోరాటం, స్ట్రీట్ రౌడీ, కొదమసింహము, రాజా విక్రమార్క, పవిత్ర బంధం, బొంబాయి ప్రియుడు, పెళ్లి పందిరి, పెళ్లి చేసుకుందాం, సుస్వాగతం, గోకులంలో సీత, హిట్లర్, దొంగ ఆట, శుభాకాంక్షలు, రాజా, సూర్యవంశం ఇలా చెప్పుకుంటూ పోతే sudhakar వందలాది చిత్రాల్లో తన అద్భుత నటనతో ఆకట్టుకున్నారు. బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి వెంకటేష్, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జునలతో కలిసి పనిచేసిన sudhakar ఆ నెక్స్ట్ జనరేషన్ హీరోలతో కూడా పనిచేశారు. ఎక్కువగా వెంకటేష్, జగపతి బాబు కాంబినేషన్ లో sudhakar కి మంచి పేరు వచ్చింది. అసలు కమెడియన్ sudhakar కెరీర్ నాశనం చేసింది ఎవరు? sudhakar తమిళ్లో టాప్ హీరోగా ఉండి తెలుగులో కమెడియన్ గా ఛాన్సులు రావడానికి గల కారణమేంటి? ఇప్పుడు sudhakar గారు ఎలాంటి దీనస్థితిలో ఉన్నారు వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ sudhakar ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. Betha Sudhakar alias comedian Sudhakar 1959 మే 18న ఆంధ్రప్రదేశ్ లోని మార్కాపురంలో జన్మించారు. తండ్రి బేతా గంగమాల రత్నం, ఇతను డిప్యూటీ కలెక్టర్ గా పనిచేసేవారు. తల్లి కటాక్షమ్మ. ఈ దంపతులకు 7 మగ సంతానం. అందులో sudhakar గారు చివరి వారు. ఇక వారి నాన్న డిప్యూటీ కలెక్టర్ అవ్వడం వలన ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి ట్రాన్స్ఫర్ అవుతూనే ఉండేవారు. అలా sudhakar తన స్కూలింగ్ ని ఏలూరులోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. ఇక ఎప్పుడైతే ఇంటర్ చదవడం కోసం గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో చేరారో చదువుల మీద ఇంట్రెస్ట్ తగ్గి డ్రామా, డాన్స్ అని కాలేజీలో జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో ఎక్కువగా పాల్గొనేవారు. దీంతో ఇంటర్ పూర్తవగానే తను నటుడవ్వాలని కోరిక బలంగా కూరుకుపోయింది. అయితే ఈ విషయం తండ్రికి చెప్తే ఏం చేస్తారు అని భయపడ్డారు. ఇక డిగ్రీ ఫస్ట్ ఇయర్ కి జాయిన్ చేసిన తర్వాత చదువుల మీద ఇంట్రెస్ట్ లేకపోవడంతో ధైర్యంగా తన నాన్న దగ్గరకు వచ్చి తనకు నటుడవ్వాలని ఉందని చెప్పడంతో వారి నాన్నగారు ఒప్పుకోలేదు. కానీ వారి అమ్మ అన్నయ్యలు సపోర్ట్ చేయడంతో sudhakar నాన్నగారు ఫైనల్ గా ఒప్పుకోవడం జరిగింది. అలా 1976లో sudhakar గారు మద్రాసు వెళ్లేందుకు రైలెక్కారు. చెన్నై వచ్చిన తర్వాత కోడంబాకంలో ఒక ఇల్లును అద్దెకు తీసుకుని ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలు పెట్టారు. అలా మొదటిగా ఒక ఆఫీస్ కి ఆడిషన్ కు వెళ్ళినప్పుడు డైరెక్టర్ తో మీ సినిమాల్లో నాకు ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఇవ్వండి అని అడగడం జరిగింది. అందుకు ఆ డైరెక్టర్ నీకు యాక్టింగ్ ఛాన్స్ కావాలి అంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదంటే యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి కోచింగ్ తీసుకోవాలి, అంత డబ్బును నువ్వు భరించలేకపోతే డ్రామాలో యాక్టింగ్ చేయడంతో ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది, అప్పుడే నీకు నేను కాకపోతే వేరే డైరెక్టర్ అయినా ఛాన్స్ ఇస్తారని చెప్పడంతో Sudhakar గారు next day South Indian Film Institute దగ్గరికి వెళ్లడం జరిగింది. ఆ ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్లి పూర్తిగా డీటెయిల్స్ ను కనుక్కున్నారు. అలా వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ కు సెలెక్ట్ అవ్వాలి అంటే ముందుగా ఆడిషన్ ఇవ్వాలని, ఆడిషన్ లో సెలెక్ట్ అయిన వాళ్ళను నెక్స్ట్ బ్యాచ్ లో సెలెక్ట్ చేస్తామని చెప్పడంతో వారు చెప్పిన డేట్స్ కి sudhakar గారు ఆడిషన్ కు వెళ్లారు. అక్కడ sudhakar తో పాటు భానుచందర్ గారు ఆ బ్యాచ్ లో సెలెక్ట్ అయ్యారు. ఇక sudhakar గారి కోర్సు కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ బ్యాచ్ లో చిరంజీవి గారు జాయిన్ అయ్యారు. చిరంజీవి గారితో పాటు హరిప్రసాద్ అనే ఆర్టిస్ట్ కూడా జాయిన్ అవ్వడం, ఇతను sudhakar గారికి మంచి ఫ్రెండ్ అయి ఉండడం వలన చిరంజీవి గారిని హరిప్రసాద్ గారు sudhakar ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలా ఈ ముగ్గురికి మంచి స్నేహం పెరిగి ఒకే రూమ్ లో ఉంటూ వచ్చారు. ఇక sudhakar గారు కోర్సు కంప్లీట్ అవ్వగానే సర్టిఫికేట్ ను పట్టుకుని తమిళ, తెలుగు మూవీ ఆఫీసులకు వెళ్తూ ఉండేవారు. అయినా సినిమాలో ఛాన్సులు వచ్చేవి కావు. ఇలా ట్రై చేస్తున్నప్పుడే ఒక ఫిల్మ్ మేనేజర్ ని కలవడానికి ఒక హోటల్ కి వెళ్లారు. అతను ఆల్రెడీ భారతీయ రాజా మూవీస్ కి మేనేజర్ గా పనిచేస్తున్నారు. అలా భారతీయ రాజా గారి కో డైరెక్టర్ అయిన భాగ్యరాజా గారు డిస్కషన్ లో ఉన్నప్పుడే sudhakar గారు అక్కడికి వెళ్లి కలవటం, తన లుక్స్ ని చూసి భాగ్యరాజా గారు ఒక ఫోటోతో పాటు తన డీటెయిల్స్ తీసుకుని ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. అసలు సంగతి ఏంటంటే భారతీయరాజా గారి మొదటి సినిమా 16 వైద్యనిలేలు శ్రీదేవిని, కమల్ హాసన్ ని, రజనీకాంత్ ని పెట్టుకుని ఆ మూవీ షూట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక రెండవ మూవీ స్టోరీ తెలిసిన భాగ్యరాజా గారు sudhakar ని చూడగానే అతని ఫోటోను తీసుకుని భారతీరాజా గారిని చూపించడం జరిగింది. దీంతో 2 రోజుల తర్వాత భాగ్యరాజా గారు sudhakar ని పిలిపించి భారతీరాజా గారికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. sudhakar ని చూడగానే భారతీరాజా గారు, నేను నా ఫస్ట్ మూవీని చేస్తున్నాను, ఒకవేళ ఈ మూవీ హిట్ అయి నా నెక్స్ట్ మూవీకి ప్రొడ్యూసర్ దొరికితే డెఫినెట్ గా నిన్నే హీరోగా పెట్టుకుని చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. ఇక కొత్త డైరెక్టర్ అయిన భారతీరాజా గారి మాటల్ని పట్టించుకోకుండా ఆ మూవీ హిట్ అయితే చూద్దాంలే అని చాలా డిసప్పాయింట్ అయి sudhakar గారు అక్కడి నుంచి వెళ్లిపోయారు. అలా ట్రై చేస్తున్నప్పుడే ప్రాణం ఖరీదు అనే మూవీలో sudhakar గారు నరసింహ అనే క్యారెక్టర్ కి సెలెక్ట్ అయ్యారు. ఇదిలా ఉంటే భారతీరాజా గారి మొదటి సినిమా 16 వైద్యనిల్లే 1977 సెప్టెంబర్ 16 రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో ఆ మూవీలో యాక్ట్ చేసిన శ్రీదేవి గారికి, కమల్ హాసన్ కి, రజనీకాంత్ తో పాటు భారతీరాజా గారికి కూడా క్రేజ్ వచ్చింది. ఇక చాలా మంది టాప్ హీరోస్ భారతీరాజా గారితో వర్క్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించారు. అలా మూవీ పెద్ద హిట్ అయ్యాక నన్నెందుకు హీరోగా పెట్టుకుని చేస్తారులే అనుకున్నారు sudhakar గారు. కానీ భారతీరాజా గారు ఇచ్చిన మాట ప్రకారం sudhakar గారిని పిలిపించి మేకప్ టెస్ట్ చేపించి హీరోగా అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ మూవీలో కొత్త అమ్మాయి అయిన రాధికాని హీరోయిన్ గా వేసుకుని కిలుక్కుపోగు రైలు అనే మూవీని స్టార్ట్ చేశారు. ఇక అప్పటికే ఓకే చెప్పిన ప్రాణం ఖరీదు మూవీకి చిరంజీవి గారిని sudhakar గారు రికమెండ్ చేసి 1977 డిసెంబర్ న తన మూవీ షూటింగ్ లో పాల్గొన్నారు. అలా షూటింగ్ జరిగేటప్పుడు sudhakar గారు అనుకోకుండా రాధికని ఒక సాంగ్ లో ఎత్తుకొని తిప్పేటప్పుడు తన చేయి జారి స్కర్ట్ లోకి వెళ్లి రాధిక తొడికి గోరు గుచ్చుకోవడంతో రాధిక గారు కోపంతో అందరి ముందు sudhakar గారిని చెంప మీద కొట్టడం జరిగింది. అలా కొన్ని రోజుల తర్వాత వీరిద్దరూ సారీ చెప్పుకుని మళ్ళీ యథావిధిగా షూటింగ్ ను స్టార్ట్ చేశారు. అలా కొన్ని రోజుల్లోనే sudhakar తో మంచి స్నేహం పెరిగి వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ఇక కిలుక్కుపోగం రైలు 1978 ఆగస్టున రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో sudhakar గారికి రాధికకి మంచి పేరు వచ్చింది. ఈ మూవీ హిట్ తో sudhakar గారు తన కెరియర్ లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. మళ్ళీ రాధికతో నేరం అక్కున్న పోగల్ మూవీని చేసి అది 1979లో రిలీజ్ అయి హిట్ టాక్ ను తెచ్చుకుంది. ఆ తర్వాత ఇదే జంట డైరెక్టర్ ఎంఏ ఖాజాతో చేసిన అది ఫ్లాప్ అయింది. అయినా వీరిద్దరికి డిమాండ్ మాత్రం తగ్గలేదు. అంటే వీరిద్దరూ సక్సెస్ఫుల్ గా ఉండడంతో sudhakar హీరోయిన్ గా రాధికని రికమెండ్ చేస్తే రాధిక హీరోగా sudhakar ని రికమెండ్ చేసేవారు. అలా ఎంగవోరు రాసాతి, ఆయిరం వాసలే ఇదయం, చక్కలాతి అని వీరిద్దరూ కలిసి దాదాపు 18 సినిమాల్లో హీరో హీరోయిన్లుగా చేశారు. ఇక 1983లో లక్ష్మీ కుమారితో sudhakar గారికి పెళ్లి జరిగింది. ఇక వీరిద్దరికి పెళ్లై 10 సంవత్సరాల వరకు పిల్లలు పుట్టలేదు. 10 సంవత్సరాల తర్వాత మైకేల్ బెన్నీ అనే కొడుకు జన్మించడంతో చాలా గారాబంగా పెంచారని చెప్పొచ్చు. త్వరలోనే తన కొడుకుని sudhakar గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సినిమాలు లాంచ్ చేస్తారని రీసెంట్ గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇదిలా ఉంటే sudhakar గారు 1979లో తమిళ్లో 7 సినిమాలు హీరోగా నటిస్తే 1980లో 12 సినిమాలు నటించారు. ఇక తమిళ్లో మాత్రమే 45 సినిమాలు యాక్ట్ చేయడంతో అటు రజనీకాంత్ కి ఇటు కమల్ హాసన్ కి మంచి టఫ్ కాంపిటీషన్ ని sudhakar గారు సినిమాలు ఇచ్చేవి. దీంతో తమిళనాడులో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నారు. sudhakar గారి పాపులారిటీని, క్రేజ్ ని చూసి అప్పటి తమిళనాడు చీఫ్ మినిస్టర్ sudhakar ని తన పార్టీలోకి చేరమని ఆఫర్ ఇచ్చారు. కానీ పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ లేని sudhakar గారు ఆ సీఎం గారితో తాను నటుడిగా ఓకే అని, పాలిటిక్స్ ఇష్టం లేదని తన మనసులో ఉన్న మాటను చెప్పి ఆ ఆఫర్ ని సున్నితంగా రిజెక్ట్ చేశారు. దీంతో ఆగ్రహానికి గురైన ఆ సీఎం తమిళ్లో 1983 తర్వాత sudhakar గారికి ఛాన్సులు రాకుండా చేశారు. ఇక తమిళ్లో వదిలేసి తెలుగులో ట్రై చేద్దాం అనుకుంటే అక్కడ కూడా ఆ సీఎం పవర్ ని యూజ్ చేసి sudhakar గారి కెరీర్ ని నాశనం చేసి ఇంట్లో కూర్చునేలా చేయాలని అనుకున్నారు. కానీ sudhakar గారు హీరోగానే కాకుండా విలన్ గానైనా ట్రై చేద్దామని అనుకున్నారు. అలా చిరంజీవి గారి ప్రేమ పిచ్చోళ్లతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని తెలుగులో 1983 నుంచి స్టార్ట్ చేశారు. అలా తెలుగులో విలన్ గా ఎక్కువ మూవీస్ ని చేశారు. బాలకృష్ణ ఇటు చిరంజీవి, నాగార్జున మూవీస్ లో నటిస్తూ ఉండేవారు. అలా ఇప్పటి వరకు sudhakar గారు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీలో కలిపి 600 సినిమాలకు పైగా యాక్ట్ చేశారు. ఇక 45 ఏళ్ల పాటు ఇండస్ట్రీకి సేవలందించిన sudhakar గారు 2005 తర్వాత ఇండస్ట్రీకి కొన్ని అనారోగ్య సమస్యల వలన దూరం అయ్యారు. బ్రెయిన్ స్ట్రోక్ రావడం, 40 రోజులు కోమాలో ఉండి చావు అంచుల దాకా వెళ్లి మళ్లీ నార్మల్ అయ్యారు. ఇక sudhakar గారి అబ్బాయి బెన్నీ రీసెంట్ గా పెళ్లి చేసుకున్నారు. ఈ వివాహ వేడుకకు టాలీవుడ్ నుంచి జగపతి బాబు, బ్రహ్మానందం, చంద్రబోస్ దంపతులు, రోజారమణి వంటి కొందరు సినీ సెలబ్రిటీస్ హాజరయ్యారు. బ్రహ్మానందం అయితే బెన్నీకి పెళ్లి కొడుకు చేసినప్పటి నుంచి వివాహ వేడుక రిసెప్షన్ లోనూ సందడి చేశారు. కాగా బెన్నీ వివాహం క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం జరిగింది. అయితే పెళ్లి ఫోటోలు, వీడియోలు sudhakar గారి ఆరోగ్య పరిస్థితి మరింత అధ్వానంగా దీన స్థితిలోకి మారినట్లుగా కనిపిస్తోంది. నడవలేని స్థితిలో ఉన్న ఆయనను ఇద్దరు సాయంతో స్టేజ్ పైకి తీసుకువచ్చారు. ఆయన మరింత బక్కచిక్కిపోయి గుర్తుపట్టలేని స్థితికి చేరుకున్నారు. ఇది చూసిన అభిమానులు ఒకప్పుడు నవ్వులు పూయించిన sudhakar ఇలా అయిపోయారేంటి అని విచారం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా sudhakar గారి తన ఆరోగ్యం బాగుండాలని, నిండు నూరేళ్లు జీవించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి sudhakar గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.